Hello, welcome to Politikos. This is Narasimha. ఐక్య సంఘాల వేదికగా కూడా మహాధర్నాను ఈరోజు ధర్నా చౌక్ వేదికగా కూడా అనేక సంఘాల నాయకులు వచ్చి ఇక్కడ ప్రజలతో ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా తెలంగాణకు పూర్తిగా ద్రోహం చేసింది, కార్పొరేట్ సంస్థలకు పట్టం కట్టేలాగా బడ్జెట్ అయితే ఉంది. కేంద్రం చేస్తున్నటువంటి ఈ బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా నిర్వీర్యమైనటువంటి బడ్జెట్. తెలంగాణ రాష్ట్రంగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంఘాలు, దళితులు పూర్తిగా ఈ బడ్జెట్ వల్ల నష్టపోతున్నారు. ఎవరైతే కార్పొరేట్ శక్తులు ఉన్నాయో పూర్తిగా అవి మాత్రమే అభివృద్ధి చెందే విధంగా కూడా ఈ బడ్జెట్ ఉంది. దీన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తున్నాము, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాడతామని చెప్పేసి కూడా ఇక్కడ ఒక మహాధర్నాన్ని అయితే ఈరోజు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ ధర్నాకు సంబంధించి వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, మరి వారికి ఏం కావాలి, పేద ప్రజలు కానివ్వండి, ఇటు అట్టడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలు ఎలా నష్టపోతున్నారు, మరి బడ్జెట్ని ఎలా సవరించాలి, ఎలా కేటాయింపులు చేస్తే పేదవాడి అభ్యున్నతికి అద్దం పట్టేలాగా బడ్జెట్ ఉంటుంది, ఇలాంటి అనేక అంశాలను కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అనేక మంది నాయకులు ఇక్కడికి వచ్చారు, మహిళలు కూడా వచ్చారు. సో వారందరితో కూడా మాట్లాడదాం, బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు జరపాలి, నిర్మలమ్మ చేపట్టినటువంటి ఈ బడ్జెట్ ఎలా వ్యతిరేకమైంది, తెలంగాణకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందని అనేక అంశాలను కూడా వారితోనే చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా కార్పొరేట్ బడ్జెట్ అని కూడా వీరు ధర్నా చౌక్ వేదికగా కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వివిధ సంఘాల నాయకులు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున కూడా ఈ బడ్జెట్ ని వ్యతిరేకిస్తున్నారు. సో వారితో మాట్లాడదాం. ఇక్కడికి అనేక మంది నాయకులు వచ్చారు, ఆ సంఘాల ప్రతినిధులు ఇక్కడికి వచ్చారు. వారితో మాట్లాడదాం, ఈ బడ్జెట్ ఎందుకు వ్యతిరేకించబడుతుంది, దీని వెనుకున్నటువంటి లొసుగులు ఏంటో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
ఈరోజు దాదాపు 10,000 మంది పైగా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఫిబ్రవరి 1వ తారీఖు నాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. 50,65,338 కోట్లు ప్రవేశపెట్టింది. దీంట్లో 11 లక్షల దాదాపు 75,650 కోట్లు చేసిన అప్పులకి ఎవరి కోసం చేశారు? వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ విలాసాల కోసం, అదానీ అంబానీలు అభివృద్ధి చేయటం కోసం, వాళ్ళని శతకోటీశ్వరులు చేయటం కోసం చేసిన అప్పులకి వడ్డీ 25% ఈ బడ్జెట్లో కేటాయించారు. మరో 10 లక్షల కోట్లు వీళ్ళకి పన్ను రాయితీలు ఇస్తా ఉన్నారు. అంటే ఒక 60% బడ్జెట్ కార్పొరేట్ సంస్థలకి, నరేంద్ర మోడీ గారికి నిత్యం జపం చేసే అదానీ లాంటి కంపెనీలకి వాటిలో బడ్జెట్ నిధులు కేటాయించారు. కానీ 140 కోట్ల జనాభాలో మెజారిటీగా ఉన్న వ్యవసాయ కూలీలు కానీ, రైతాంగం కానీ, అసంఘటిత కార్మికులు కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ, బీసీ వర్గాలకు సంబంధించిన వెనకబడ్డ కులాల వాళ్ళకి సంబంధించిన కానీ ఈ బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు లేవు.
ఉదాహరణకు ఉపాధి హామీ పనికి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం, 2,80,000 కోట్ల రూపాయలు ఉపాధి హామీ కేటాయించాలి. కానీ ఇప్పుడు 86,000 కోట్ల రూపాయలు కేటాయించారు. 2,80,000 కోట్లు కేటాయిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ కోట్లాది మంది ప్రజలకి రోజుకు 600 కూలి వస్తుంది, 150 రోజులు పనిదినం వస్తుంది, వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. అట్లా ఆ విధంగా దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ దేశం అభివృద్ధి చెందే కోట్లాది మంది ప్రజల చేతుల్లోకి డబ్బులు వచ్చే నిధులు 80,000 కోట్ల రూపాయలు ఉపాధి హామీ పని కేటాయించారు. ఇట్లాంటి దుర్మార్గాలు చాలా జరుగుతూ ఉన్నాయి. అట్లే రైతాంగానికి సంబంధించి రైతాంగానికి ఇవాళ ఎరువుల సబ్సిడీకి గతంలో 1,19,000 కోట్లు కేటాయిస్తే ఇవాళ 1,18,000 కోట్లు కేటాయించారు. అంటే యూరియా రేట్లు పెరగబోతా ఉన్నాయి, రైతాంగం వ్యవసాయం పనిముట్లు రేట్లు పెరగబోతా ఉన్నాయి. అట్లే రైతాంగం దివాలా తీసే పరిస్థితి ఉంది. దలైవాలే సింగ్ అమర నిరాహార దీక్ష చేశాడు. పండించిన పంట గిట్టుబాటు ధర చట్టబద్ధత కల్పించాలని. అట్లాంటి ఆలోచన ఏది ఈ బడ్జెట్లో లేదు. విద్యుత్తుని ప్రైవేట్ పరం చేసే ఆలోచన ఈ బడ్జెట్లో ఉంది. ఆ విధంగా చూస్తే రైతాంగం, వ్యవసాయ కూలీలు, అసంఘటిత కార్మికులు అందరూ కూడా ఇబ్బందులు పడే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది. అందుకనే మేము గ్రామ గ్రామాన చైతన్యం చేసి బడ్జెట్ అంటే ఏంటి, మన ఊరికి ఒరిగింది ఏంటి, మన జిల్లాకు ఒరిగింది ఏంటి, మన రాష్ట్రానికి ఈ బడ్జెట్ ద్వారా ఒరిగింది ఏంటి, ఈ రకమైన చైతన్యం లక్షలాది మంది ప్రజల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం.
సో ఏదైతే ఈ బడ్జెట్ ఉందో పూర్తిగా కూడా లొసుగులను కలిగి ఉంది, డొల్లాపూరితంగా ఉంది, కేవలం కార్పొరేట్ సంస్థలకు మేలు చేసే విధంగా ఉందని చెప్పేసి కూడా వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఏమన్నా అసలు ఏంటన్నా దీని గురించి?
అదే మేము చెప్పేది. వాళ్ళు ఏం చెప్తున్నారు, పేదరికాన్ని నిర్మూలించే బడ్జెట్ ఇది అని చెప్తున్నారు. మేమేమంటున్నామంటే మంచిదే వాళ్ళన్న నినాదం, పేదరికాన్ని నిర్మూలిస్తూ అన్నది కరెక్ట్. ఏ రకంగా పేదల్ని నిర్మూలించే బడ్జెట్ ఇది, పేదరికాన్ని నిర్మూలించే బడ్జెట్ కాదు. అందుకనే పేదల్ని నిర్మూలించే బడ్జెట్ అంటేనే మనం అర్థం చేసుకోవాల్సింది. మరి ఎవరికి ఉపయోగపడే బడ్జెట్? 200 మంది కోటీశ్వరులకు ఉపయోగపడే బడ్జెట్. ఇందాక నేను చెప్పినట్టుగా 10 లక్షల కోట్లు పన్నులు వాళ్ళకి ఇవ్వటం అని అంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు కోట్లాది మంది వ్యవసాయ కూలీలకి, కూడు లేని వాళ్ళకి, భూమి లేని వాళ్ళకి, శ్రమశక్తిని నమ్ముకున్న వాళ్ళకి ఇస్తే వాళ్ళ అభివృద్ధి కావటానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఈ బడ్జెట్ శతకోటీశ్వర్లకు ఉపయోగపడే బడ్జెట్ అని ఆధారాలతో సహా మేము తెలియజేస్తా ఉన్నాం.
సో ఫైనల్ గా నిర్మలమ్మ ఏదైతే పన్ను మినహాయింపు 12 లక్షలు ఉద్యోగస్తులకి ఇచ్చిందో దీన్ని ఎట్లా తీసుకోవాలన్న, రాజకీయంగా వ్యూహంగా తీసుకోవాలా, లేదంటే ఎవరైతే ఉద్యోగస్తులకు ఉపయోగపడే విధంగా ఉన్న బడ్జెట్ గా కేటాయించాలా?
ఈ దేశంలో ఉన్న మధ్యతరగతి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉద్యోగ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడేదో మీకు సంబరంగా 12 లక్షలకి ట్యాక్సులు మినహాయింపించాము, కొంత తగ్గుద్దని సంబరపడుతున్నారు. ఇది మీకోసం తెచ్చింది కాదు, ఇది ఢిల్లీ ముఖ్యమంత్రి సీటు కోసం వచ్చిన బడ్జెట్ ఇది. అంటే ఆ దాంట్లో ఆ స్వార్థంతో బీహార్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఆ స్వార్థంతో తీసుకొచ్చారు. నెక్స్ట్ బడ్జెట్లో చూడండి మీరు, దీన్ని కూడా కట్ చేసే పరిస్థితి ఉంటుంది. అందుకనే మధ్యతరగతి సోదరులందరూ, ఉద్యోగస్తులందరూ మీరు కూడా తాడిత పీడిత ప్రజలకు జరుగుతున్న అన్యాయం పట్ల మనకేదో కొంత వచ్చింది అని సంబరపడకుండా ఓవరాల్గా కోట్లాది మంది ప్రజలకి ఈ బడ్జెట్ ఎలా ఉపయోగం జరుగుతుంది దాని మీద ఉద్యమించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బడ్జెట్ కి సంబంధించి పూర్తిగా బడ్జెట్ ని వ్యతిరేకించడానికి ఏంటన్నా అసలు ప్రధానమైనటువంటి కారణం ఏంటి? అంటే ఏం డిమాండ్లు ఉన్నాయి దీనికి?
అదే మేము చెప్పేది, బడ్జెట్ అంటే ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజలకు ఉపయోగం జరగాలి, మన తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగం జరగాలి. మన తెలంగాణ రాష్ట్రంలో ఐఐటి కాలేజీలు రావాలి, మెడికల్ కాలేజీలు రావాలి, కొన్ని సాధారణంగా చిన్న చిన్న పెట్టుబడిదారు పరిశ్రమలు రావాలి, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ రావాలి, రైల్వే కోచ్లు రావాలి. ఇట్లా ఈ విధంగా చూస్తే ఏమి దీంట్లో మన తెలంగాణ రాష్ట్రానికి అట్లాంటి బడ్జెట్లో చూస్తే దరిదాపుల్లో కూడా లేవు. అట్లనే దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు కూడా ఉపయోగం జరిగే పద్ధతిలో ఏది లేదు, వాళ్ళ పేదరికాన్ని నిర్మూలించే పద్ధతుల్లో లేదు. అందుకనే దీన్ని ప్రతి ఒక్కళ్ళం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలో ఈ బడ్జెట్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
కేంద్ర బీజేపీ మంత్రులు మన దగ్గర ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు, ఇంకా ఎంపీలుగా కూడా కొనసాగుతున్నారు. వారు పూర్తిగా మేము తెలంగాణకి న్యాయం చేసింది కేంద్ర బడ్జెట్ అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమంటారన్న దీని మీద?
అదే మేము అడుగుతున్నాం, ఏ విషయంలో న్యాయం చేసింది? తెలంగాణ రాష్ట్రంలో ఏ నిధులు కేటాయించి దేనికి ఎక్కువ నిధులు కేటాయించారు? ఏమైనా కొత్త ప్రాజెక్టుకి ఇచ్చారా? కాళేశ్వరానికి ఏమైనా నిధులు ఇచ్చారా? లేదు ఇంకే ప్రాజెక్టు కన్నా నిధులు ఇచ్చారా? లేదు వ్యవసాయ రంగానికి ఏమైనా తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా సబ్సిడీ రూపంలో నిధులు ఇచ్చారా? ఇందాక నేను అడిగిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కట్టడానికి ఏమైనా నిధులు ఇచ్చారా? లేదు ఒక్కొక్క జిల్లాకి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి నిధులు ఇచ్చారు? ఏదో ఒకటి ఉండాలి కదా. ఏది లేకుండా మంత్రులు ఇష్టం వచ్చినట్టు ఆధారాలు లేకుండా న్యాయం జరిగింది న్యాయం జరిగింది అంటే ఏ న్యాయం జరిగింది? తెలంగాణ జనరల్గా వచ్చే అన్ని రాష్ట్రాలకి ఇచ్చే పద్ధతిలో కొంత ఇయ్యాలి కాబట్టి ఇచ్చింది తప్ప ఓ ప్రత్యేకత ఏంటి? ఇవాళ మనకి విడిపోయేటప్పుడు దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు మనకు కొన్ని రాయితీలు ఇచ్చారు. ఆ రాయితీలు అమలు జరగటానికి ఏమైనా బడ్జెట్లో కేటాయించారా? ఇవాళ బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని ఆ విధంగా మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు.
గుండు గుత్తాగా బాగా చేశాం బాగా చేశాం అని అంటున్నారు.
కేంద్ర మంత్రి Nirmala sitharaman ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా ఫెయిల్ అవమైనది. దీని గురించి మనం మాట్లాడడానికి మనతో పాటు మహిళా సంఘాల నాయకురాలు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు మేడం?
నా పేరు మల్లు లక్ష్మి, ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
సో ఈ బడ్జెట్ ద్వారా మహిళలకు ఎట్లాంటి అన్యాయం జరిగిందని చెప్పేసి మీరు అంటారు?
నిర్మలమ్మ పెట్టేటువంటి బడ్జెట్ కార్పొరేట్ కు సంబంధించినటువంటి బడ్జెట్ తప్ప మహిళా సంక్షేమానికి సంబంధించినటువంటి బడ్జెట్ కాదు. ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఏం చెప్పిందంటే సబ్కా వికాస్ అని చెప్పింది. ఏ రంగం అభివృద్ధి చెందిందండి? ఒక వ్యవసాయ రంగం సంక్షోభంలో గురైపోయింది. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. 127 దేశాల్లో చూసే ఆకలి సూచికలో 105వ స్థానంలో ఉన్నాం. ఏ రంగం చూసినా కానీ ఇవాళ పునరిల్లుతుంది. కానీ మరో పక్క ఏం చెప్తా ఉన్నారు? మహిళల సంక్షేమం పైన, యువత సంక్షేమం పైన, రైతుల సంక్షేమం పైన దృష్టి సారించి పనిచేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఆ బడ్జెట్ మొత్తం కూడా పరిశీలించినట్లయితే కనీసం మహిళా శిశు సంక్షేమ శాఖానికి 0.53% కేటాయించిండ్రు. ఇది చాలా అన్యాయం. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది దళితులకు, గిరిజనులకు, మహిళా సంక్షేమానికి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్, రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్, మైనార్టీలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్, కార్మికులకు, అసంఘటిత రంగ కార్మికులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఎందుకు చెప్తామున్నామంటే ఇవాళ అంగన్వాడీ పరిధిలో దాదాపు 8 కోట్ల మంది 3 ఏళ్లలోపు చిన్నారులు ఉన్నారు. వారికి అట్లాగే కోటి మంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు. వీళ్ళందరికీ పౌష్టికాహారం పెంచడం కోసం ఇవాళ నిధులు కేటాయించాల్సింది పోయి ఇవాళ నిధులు తక్కువ కేటాయించారు. అట్లాగే ఆహార భద్రతకు సంబంధించినటువంటి విషయంలో కూడా గతంలో 2.70 లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తే తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ 1,90,00,000 కోట్ల రూపాయలు తగ్గించటము ఏ మేరకు సమంజసము? అట్లాగే సమాజంలో సగ భాగం మహిళలను, మహిళల అనేక రూపాల్లో హింస పెరిగిపోతూ ఉంది. ఆ మిషన్ సంబల్ కింద మహిళల హింసకు నివారణకు సంబంధించి, అట్లాగే రక్షణకు సంబంధించింది, సామాజిక భద్రతకు సంబంధించింది, పునరావాసం సంబంధించినటువంటి దాంట్లో కూడా బడ్జెట్లు తగ్గించారు. అందుకే మేము చెప్తా ఉన్నాం ఇది మహిళా బడ్జెట్ కాదు. ఎందుకంటే కాకులను కొట్టి గద్దలకు వేసినట్టుగా మహిళల పేద ప్రజల నుండి పన్నులు వేసి వాళ్ళ నుంచి పిండి పిప్పి చేసి ఆ వచ్చినటువంటి డబ్బులు మొత్తం కూడా ఇలా కార్పొరేట్ అనుకూలమైనటువంటి విధానాలకే ఖర్చు పెడుతున్నారు తప్ప విద్యలో కానీ వైద్యంలో రంగంలో కానీ ఏ మాత్రం కేటాయింపులు జరగలేదు. ఎంత అన్యాయం! కేరళ రాష్ట్రంలో విద్య, నాణ్యమైన విద్యను అందిస్తూ ఉన్నారు, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆవాస్ యోజన పథకం కింద ప్రధానమంత్రి ఏమని చెప్పాడు? పేదలందరికీ ఇల్లు కట్టిస్తా అని చెప్పాడు. ఎక్కడ కట్టించావయ్యా అని మేము అడుగుతా ఉన్నాం. అదే కేరళలో 10 లక్షలు, ఒక ఇంటికి 10 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలను అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ విభజనలో అనేక అంశాలు పరిష్కరిస్తామన్నారు. కానీ తెలంగాణకు అన్యాయం జరుగుతున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ తెలంగాణ బిడ్డలు, తెలంగాణ ప్రజలు బీజేపీ ఎంపీలను గెలిపించి పార్లమెంటుకి పంపిస్తే పార్లమెంటులో అధిక నిధులు రాబట్టడం కోసం మాట్లాడాలి, కొట్లాడాలి, పోరాటం చేయాలి. కానీ ఏం చేస్తున్నారు మీ 8 మంది బీజేపీ పార్లమెంటు సభ్యులు? గోళ్ళు గిల్లుకుంటున్నారా, నిద్రపోతున్నా ఉన్నారా, గడ్డి బిక్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం మేము. అందుకే ఇప్పటికైనా 8 బీజేపీ 8 మంది పార్లమెంటు సభ్యులు, 2 మంత్రులు, వీళ్ళందరూ మేము ఏవైతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇప్పటికైనా బడ్జెట్ను సవరించి నిధులు ఏ రంగానికి ఆ రంగానికి నిధులు పెంచే విధంగా మీరు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతాల్లో అన్ని రంగాల ప్రజల్ని చైతన్యం చేసి ఆందోళన పోరాటాలు వృద్ధితం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేడం, ఇదే అంశం మీద మాట్లాడదాం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో ప్రధానమంత్రి మోడీ బొమ్మను పెట్టలేదు కాబట్టి మేము నిధులు కేటాయించట్లేదు, కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా 4-3 కోట్ల ఇళ్లను ఇచ్చింది, ఇక ముందు 1 కోటి ఇళ్లను కూడా ఇస్తుందని బండి సంజయ్ ప్రెస్ మీట్ వేదికగా కూడా చెప్పారు. ఇదంతా ఎట్లా తీసుకోవాలంటారు?
ఎక్కడ ఇచ్చిండయ్యా బండి సంజయ్ చెప్పాలి. అసలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణలో ఎన్ని ఇళ్ళు ఇచ్చావు చెప్పండి, మీరు మా ప్రజలకు చెప్పాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఇండ్లు కట్టించి ఇవ్వలేదు. ఒకటి, మోడీ బొమ్మ ఎందుకు పెట్టాలి? మోడీ ఇంట్లో నుంచి డబ్బులు తెచ్చిస్తున్నాడా? పేద ప్రజల దగ్గర ఏ వస్తువు కొన్నా పన్ను రూపంలో ప్రభుత్వ ఖజానాకు చేరుతుంది. ఆ ఖజానా మొత్తం ఇవాళ పేద ప్రజలకు పెట్టాలి. పేద ప్రజలకు పెట్టకుండా కార్పొరేట్ల అంబానీ అదానాలకు పెట్టకుండా ఇవాళ మోడీ బొమ్మ పెట్టలేదు అంటే ఎట్లా కరెక్టు? అందుకే మేము అడుగుతా ఉన్నాం, పేద ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. ఇంటి స్థలం కొనుక్కోలేక, ఇండ్లు కట్టుకోలేక, ఒక పక్క వైద్యం ఖర్చులు, ఒక పక్క విద్య ఖర్చులు, ఒక పక్క ఇంటి ఒక రెంట్ కట్టలేక, మరో పక్క ధరలు పెరిగి కనీసం స్థలం కొనుక్కోలేక అనేక ఇబ్బందులు పడుతుంటే నీకు కనపడతాం లేదా బండి సంజయ్ గారు? ఎక్కడ కట్టించామయ్యా అని మేము అడుగుతా ఉన్నాం, మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మీరు కనుక మళ్ళీ ఎన్నికలకు రాబోతా ఉన్నారు, స్థానిక ఎన్నికలకు రాబోతా ఉన్నారు, మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో ఓట్లు అడగడానికి రాబోతా ఉన్నారు. మేము నిలదీస్తాం, ఎక్కడ ఇండ్లు కట్టించావు, ఎక్కడ బడ్జెట్ కేటాయించావు నిలదీసడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫైనల్గా మాట్లాడదాం. ఏదైతే మహిళకు సంబంధించి ఆ ప్రజా క్షేత్రంలో పూర్తిగా అభివృద్ధి చెందారు, గతంలో పోల్చుకుంటే మహిళలకు రుణాలు కానివ్వండి, డ్వాక్రా సంఘాలకు కానివ్వండి, ప్రతి అంశంలో రాజకీయంలో కూడా 33% రిజర్వేషన్లు కల్పించాం. ఎక్కడ మహిళలు అభివృద్ధి చెందుతున్నారంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే అని చెప్పేసి కూడా ఇటు మంత్రులు చెప్తున్న పరిస్థితి, ప్రధానమంత్రి స్వయంగా చెప్పినటువంటి పరిస్థితులు ఏమంటారు మేడం దీని మీద?
ప్రధానమంత్రి బాగా చెప్తాడు మాటలు, మాయ మాటలు చెప్తాడు. నారీ శక్తి వందన అభినయం అనే పేరుతో 33% రిజర్వేషన్ను పార్లమెంట్లో పెట్టిండి, చట్టం చేసిండు, మొన్న అమలు చేసిండా? మహిళాభివృద్ధి మా జయం, మహిళా సాధికారత మా జయమని చెప్తాడు. కానీ మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు మాత్రం గడప దాటట్లేదు. అట్లాగే ఇప్పుడు మీరు అన్నారు మహిళా స్వయం సహాయక సంఘాలకు లోన్లు ఇస్తా అన్నారు, కానీ మేము సర్వే చేసాం, ఐద్వా ఆధ్వర్యంలో సర్వే చేసి 60% మహిళలు ప్రైవేట్ బ్యాంకుల నుండి అట్లాగే మైక్రో ఫైనాన్స్ నుంచి రుణాలు తీసుకుని వాళ్ళు అప్పుల పాలవుతున్నారని మేము చెప్తా ఉన్నాం. ఆలకించావా ఎన్నడన్నా? ఇది చాలా అన్యాయం. అంతా ఉట్టిదే, పూర్తి స్థాయిలో ఏ ఒక్కరికి ఇల్లు కట్టించలేదు, పూర్తి స్థాయిలో ఎవరికి లోన్లు ఇవ్వలేదు, ఏ ఒక్కరిని కూడా అభివృద్ధి చేసే పదంలో వీరి యొక్క విధి విధానాలు లేవు.
ఓకే మేడం, ఏమో అంటే ప్రధానంగా ఇప్పుడు ఈ సంఘాల వేదికగా ఏం డిమాండ్ చేస్తున్నారు మేడం? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం డిమాండ్ చేస్తున్నారు?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మహిళా సంక్షేమం కోసం ఎక్కువ స్త్రీ శిశు సంక్షేమ శాఖకు నిధులు ఎక్కువ కేటాయించాలి. ఎందుకంటే పోషకాహారం లేమితో ఇవాళ అనేక మంది పిల్లలు చనిపోతూ ఉన్నారు. కాబట్టి పోషకాహారం పెంచడానికి ఎక్కువ నిధులు కేటాయించాలి. ఆహార భద్రత కూడా ఎక్కువ నిధులు కేటాయించాలి. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకు కూడా నిధులు కేటాయించాలి. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఇంటి లేని వాళ్ళందరూ కూడా ఇంటి స్థలం కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు ఇవ్వాలి. అట్లాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 5 లక్షలు ఇచ్చి 10 లక్షలు ఇచ్చి ఆ రకంగా పేద ప్రజలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే అర్హులైన వారందరూ కూడా రేషన్ కార్డులు, వృద్ధాప్య పెన్షన్లు ఇవన్నీ కూడా ఇవ్వట్లేరు. అది వెంటనే పూర్తి స్థాయిలో రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇవ్వాలని ఈ రెండు గవర్నమెంట్స్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏం పేరు కాకని పేరు?
నా పేరు భుక్యా బిచ్చు, కొమ్ముగూడెం. నా తండ్రి పేరు రామ్ సింగ్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇప్పుడు ఎవరైనా కోరేది బీదవాళ్ళు ఏమీ లేదు, ఇల్లు ఒకటి, బట్ట, తిండి, ఇల్లు, ఈ రెండు కోరే ఎవరైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే, రాష్ట్ర ప్రభుత్వమైనా సరే, కేంద్ర ప్రభుత్వమైనా సరే, బీద వాళ్లకు ఇల్లు ఇచ్చి వాళ్ళకు ఏం కావాలను అనేది రెండు ప్రభుత్వాలు కలిసి బీదోళ్లకు కూలి వాళ్ళకు సాయం చేస్తే చాలు అని చెప్పి అందరికీ కోరుతున్నాం. ఇక్కడ దాకా వచ్చింది దాని గురించి. ఇప్పుడు ఇల్లు అయినా సరే కానీ ఇప్పుడు ఇల్లు ఇస్తే మాత్రం అసలు ఇల్లు లేని వాళ్ళు ఏ పక్కన పోయి కూర్చుంటాడు, ఏ వానలో కూర్చుంటాడు, ఏ ఎండలో కూర్చుంటాడు అని చెప్పి అందరూ బాధపడుతుండ్రు. ఈ రాష్ట్రం మొత్తం ఇల్లు ఇచ్చింది, మొత్తం ఇల్లు ఇచ్చింది కరెక్ట్ కాదు. కానీ ఒక్కొక్క పంచాయతీకి ఒక 150, 170, 120 అట్లా రాశారు. కానీ ఆ ఇల్లు బిల్డింగ్ ఎవరు కట్టించుకొని ఉన్నారో వాళ్ళకే ఇల్లు వచ్చింది, వాళ్ళ పేరే వచ్చింది. అసలు ఇల్లు లేని వాళ్ళకు పేరే రాలా. వాళ్ళు తొగలాడి చేస్తుండ్రు పాపం. ఇప్పటికీ వాళ్ళు మాకు అందరికీ ఫిర్యాదు అవుతుండ్రు. కానీ మా చేతిలో ఏముంది, ఏమీ లేదు. సరే సిపిఎం పార్టీ ద్వారాగా తెలుపుకుందాం, కలెక్టర్ దగ్గర పోదాం, సరే ప్రభుత్వం దగ్గర అయినా పోదాం అని చెప్పి అందరికి సమాధానం ఇచ్చి ఆపి పోదాం అని చెప్పి ఆపి ఇక్కడ దాకా వచ్చాం.
నిర్మలమ్మ బడ్జెట్, కేంద్ర బడ్జెట్ మీద ఏంటి అసలు మీ
నచ్చలేదు ఆ బడ్జెట్ ఖిలాఫ్ చేసి మొత్తం రద్దు చేసి మళ్ళీ కొత్త బడ్జెట్ పెడితే ఎవరికి కావాలని ఏంటి ఇస్తే వాళ్ళు పాపం కడుపు లింపుకోరు, బతుకుతారు చిన్న అన్నాళ్ళు. ఇప్పుడు బడ్జెట్ పంచారు, వేసారు, బడ్జెట్ వేసారు, ఎవరికి వేసారు? ఉన్నోళ్ళకి వేసారు. బడ్జెట్ అని అంటే ఎవరికి ఇచ్చారు? కూలి వాళ్లకు, రైతు వాళ్లకు సబ్సిడీ, ఏదో ఇస్తే సబ్సిడీ ఇస్తే రైతులు బతుకుతారు. బడ్జెట్ ఎవరికి ఇచ్చారు? పెద్ద పెద్ద ప్రపంచం వాళ్ళకు ఇచ్చారు. వాళ్ళు తీసుకుపోయి ఏదో ఒకటి చేస్తారు, వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ కూలీ వాళ్ళ దగ్గర డబ్బులు రావు కదా. కూలీ వాళ్ళ దగ్గర అక్కడ పోయి చేసుకుంటారు కూలీ వాళ్ళు. వాళ్ళు 1 లక్ష రూపాయల జీతగాడు, 200 లక్ష రూపాయల జీతగాళ్ళు వాళ్ళు పోయి చేస్తున్నారు అక్కడ. కానీ రోజుకు 100 రూపాయలు కూలీ సంపాదించిన వాళ్ళు అక్కడ పోయి చేయట్లేదు కదా. రోజు 100 రూపాయలు చేసే కాడ వీళ్ళు మొత్తం అన్ని పిరాణి చేసి మా కాడ మొత్తం వసూలు చేసుకుంటున్నారు. వాళ్ళ కాడ వదిలిపెడుతున్నారు. ఇప్పుడు మోడీ గారు చేసేది ఏంటి? అన్నీ ఇది పంపిస్తున్నా అది పంపిస్తున్నా, కూలి వాళ్ళు 15 లక్షల రూపాయలు పంపిస్తున్నా అన్నాడు. ఇవాళ ఎన్న 12 సంవత్సరాల ముందు 15 రూపాయలు కూడా రాలా ఇప్పుడు దాకా. నాకు తెలిసినంత మట్టుకి, మీకు తెలుసో తెలుసు, మీకు మాకంటే ఎక్కువ తెలుసు. కానీ 15 లక్షలు పంపిస్తున్నాడు, 15 లక్షలు 15 రూపాయలు కూడా రాలా. మరి ఆయనకు పెళ్లి చేసుకున్నాడు పాపం, ఇక ఆయన ఎందుకు వదిలిపెట్టుకున్నాడో మాకైతే తెలియదు, మనకు తెలియదు, ఆయనకి తెలుసు. ఒక్కరికి ఆ ఇల్లు ఎందుకు నాన్న? ఇప్పుడు నలుగురు పిల్లలకు ఐదుగురు పిల్లలకు ఇల్లు కావాలన్నా, ఒక్కడు మొద్దుకు నాలాంటి వాడికి మొద్దుకు ఇల్లు కావాలన్నా, ఉన్న వాళ్ళకు ఇల్లు ఇస్తే చాలని చెప్పి అందరు కోరుతున్నాం. ఇక ఆయనలాగా ఇంకా 100 మంది 200 మంది సింగిల్ సింగిల్ ఉండి ఆ 2000 కోట్లు 1000 కోట్లు 100 కోట్లు అట్లా ఖర్చు పెట్టుకుంటే మరి బీద పరిస్థితి వాళ్ళు ఇప్పుడు రోజు కూలీ చేసుకొని బతికే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఆ పని చేయవద్దు. ఉన్న వాళ్ళకు రెండు ప్రభుత్వాలు, కూలి వాళ్లకు, బీద వాళ్లకు, అడక తినే వాళ్లకు చూస్తే చాలమని చెప్పి నేను కోరుకుంటున్నా. మీరు అడిగిన దానికి సమాధానం ఇచ్చాను. అంత మటుకు సెలవు.
అక్క పేరు, నీ పేరు?
తుళ్ళూరి నాగేశ్వరరావు, ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మండలం, రైతు సంఘం.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏం చేస్తుంటావు? ప్రధానంగా ఈ బడ్జెట్కి సంబంధించి రైతులకు ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయి?
ఈ బడ్జెట్ గురించి అన్ని రంగాల కంటే కీలకమైన రంగం వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగానికి బడ్జెట్ కేటాయించపోబట్టి వ్యవసాయ రంగం అభివృద్ధి చెందితే ఆర్థిక రంగం, విద్యారంగం, వైద్య రంగం అన్ని రంగాలు కూడా వ్యవసాయ రంగానికి ముడిపడి ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ రంగానికి బడ్జెట్ ఎక్కువ పెంచాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రైతులు ఉత్తర భారతదేశంలో తిరగబడాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఈనాడు ఒక్కొక్క పిండి ఎరువుల పిండి కట్ట 1750 రూపాయలు, పొటాష్ కట్ట అమ్మితే ధాన్యం 2240 రూపాయలు. అంటే కింటా రేటు ఒక్క ఎరువుల బస్తా అమ్ముతుంది. ఇదే పెట్రోల్ డీజిల్ పెరిగినాక ట్రాక్టర్ కిరాయి విపరీతంగా పెరిగి, కూలీల రేట్లు పెరిగి, రైతులకి గిట్టుబాటు ధర లేక, పండించిన పంటని కొనే నాదులు లేక చివరికి రైతులు ఆత్మహత్యలు. ఈ భూప్రపంచం మీద ఏ జీవి తనంతట తాను ఆత్మహత్య చేసుకోదు. కానీ రైతే ఈనాడు ప్రపంచంలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అందుకనే ప్రతి కలెక్టరు, మినిస్టరు, ఎంపీలందరికీ శాలరీలు 45,000, 50,000, ఎంఆర్ఓకి 75,000 ఉంటాయి. కానీ 60 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయిన ఎంప్లాయర్స్ అందరికీ సగం శాలరీ ఉంటుంది, వాళ్ళకి వ్యతిరేకం కాదు. 70 సంవత్సరాలు వ్యవసాయం చేసిన రైతుకు మాత్రం పెన్షన్ లేక దారుణమైన పరిస్థితి. ఈ రైతుల ఉసురు తగిలి మాత్రం ఈ ప్రభుత్వం కుప్పగూలక తప్పదని నేను మనవి చేస్తా ఉన్నా.
అన్న మీ పేరు?
ఎర్రా శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిని, ఖమ్మం జిల్లా. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర గవర్నమెంటు ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో ఆర్థిక మంత్రి Nirmala sitharaman గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ 50,65,345 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. కానీ ఈ బడ్జెట్లో అట్టడుగు పేద వర్గాలైన వ్యవసాయ కార్మికులకు, రైతులకు, ఆహార సంక్షేమానికి, ఎరువులకు, రైతులకు అభివృద్ధికి, వ్యవసాయ రంగానికి మాత్రం నిధులు కేటాయించడంలో దారుణంగా అన్యాయం జరిగింది. ఎందుకంటే 50,65,000 కోట్లలో వాస్తవంగా వ్యవసాయ రంగానికి 2,70,000 కోట్లు గతంలో ఉండే, కేవలం ఇప్పుడు 2 లక్షల కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే 70 కోట్ల రూపాయలని వేల కోట్లు తగ్గించారు. అదేవిధంగా ఆహార భద్రత, ఈ దేశంలో 65% దరిద్ర రేఖ దిగువన ఉన్నారు. ఈ దేశంలో రేషన్ కార్డుల మీద ఆధారపడుతున్నటువంటి పేద ప్రజలకి బియ్యము, పప్పు, ఉప్పు, నిత్యావసర వస్తువులు 14 రకాలు ఇవ్వాలి. దానికి బడ్జెట్ను కేటాయించాలి. కానీ ఆ బడ్జెట్లో 30,000 కోట్ల రూపాయలని ఆహార భద్రతకి తగ్గించారు. వ్యవసాయ రంగానికి, వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ మహాత్మా గాంధీ దానికి 2,65,000 కోట్లు కేటాయించాలి. కానీ కేవలం 86,000 కోట్లు మాత్రమే కేటాయించారు. దానిలో 25,000 కోట్ల రూపాయలు గత బాకీలు ఉన్నాయి. ఈరోజు వ్యవసాయ కూలీలు, ప్రధానంగా ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, శ్రమజీవులు, వీళ్ళ అభివృద్ధికి కేటాయించాలన్నటువంటి బడ్జెట్ మాత్రం తగ్గిస్తున్నారు. వ్యవసాయ కూలీల పని దినాన్ని తగ్గిస్తున్నారు. మేము చెప్పేది ఒకటే, వ్యవసాయ కూలీలకి 2,50,000 కోట్లు కేటాయించాలి ప్రతి సంవత్సరం. రోజుకి 850 రూపాయలు కూలి ఇవ్వాలి. అదేవిధంగా సంవత్సరానికి 200 రోజులు పని దినాలు కల్పించాలి. నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరుగుతున్నాయి. సంపన్న వర్గాలు, కార్పొరేట్ శక్తులు మాత్రం ఈ రోజున విపరీతంగా అభివృద్ధి అవుతున్నారు. కార్పొరేట్ శక్తులకి ఈరోజు కేవలం వాళ్ళ మీద పన్ను మాత్రం 20% మాత్రం వేస్తున్నారు. 60% పన్ను నేస్తే ఈ దేశంలో లక్షలాది కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం ద్వారా పేద ప్రజల సంక్షేమానికి కేటాయించవచ్చు. పేద ప్రజల మీద ఈ రోజున వాళ్ళ మీద వేస్తున్నట్టు పన్ను 35% పేద ప్రజల మీద ఈ రోజున పన్ను వేస్తున్నారు. ఈ దారుణమైందని వెంటనే ఈ బడ్జెట్ సమీక్షించి భారతదేశ వ్యాప్తంగా మేధావులు, ఆర్థికవేత్తలు, వివిధ ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. పేద వర్గాలకు తగ్గే బడ్జెట్ కల్పించాలి. ఈ బడ్జెట్ పునర్సమీక్ష చేయాలనేది పేద వర్గాల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో, అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లో ధర్నా జరుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా భవిష్యత్తు కాలంలో పోరాటాలు జరుగుతాయి. ఈ పోరాటాలకి ప్రధానమంత్రి మోడీ, ఆర్థిక మంత్రి Nirmala sitharaman ప్రధాన బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మిర్చి రేటు ఒక 2 ఏళ్ళ కిందట 20,000 పైన ఉండేది, ఈ రోజు 11,000 అయింది. విపరీతమైన ఖర్చులు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటాయి కానీ తగ్గవు. కానీ ఈరోజు గిట్టుబాటు అయితే లేదు, ఏం చేయాలో అర్థమైతే లేదు. అందుకే నేను వీడికి వచ్చాను. నేను నాకున్న ఖర్చులకి ఈరోజు నా పరిస్థితి అర్థమైతలేదు. రెండేళ్ల కిందట 20 పైన ఉండేది, ఇప్పుడు 11,000 ఉంది. మళ్ళీ నల్ల తామర పురుగు వల్ల 10 క్వింటాలు కూడా వచ్చి లేదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను రైతులని.
కేంద్ర బడ్జెట్లో రైతులకు అన్యాయం జరిగింది అంటున్నారు.
అన్యాయం జరిగింది. ఇంకోటి మద్దతు ధర కూడా కల్పించాలి. 2-3 ఏళ్ల కిందట 20 పైన ఉండేది, ఇప్పుడు విపరీతమైన కూలీలు కూడా పెరుగుతాయి కదా దాన్ని బట్టి. ఇప్పుడు ఆ ఆశతోనే నేను పంట వేసాను, కానీ ఈరోజు చూస్తే 11,000 ఎట్లా అమ్మాలో అర్థమైతే లేదు. ఇంకోటి కందులు నవంబర్లో 11,000 వరకు ఉండేది, ఈరోజు కందుల రేటు 6-7 వేలే ఉంది. అంటే ఒక్క సంవత్సరం రైతు పంట వచ్చే తాలూకు రేటు తగ్గిపోతుంది. ఎందుకో అర్థమవ్వడం లేదు. ఇది ప్రభుత్వాలు కల్పించుకోవాలి.
సో చూసారు కదా, దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఒక రంగం అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అనేక రంగాలకు సంబంధించి కూడా పూర్తిగా వెనుకబడిపోయి ఉన్నాయి. ఇలాంటి సమయంలో కేంద్ర మంత్రులు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా వ్యతిరేకంగా ఉంది, లొసుగులను కలిగి ఉంది. కేవలం ఇది కార్పొరేట్ సంస్థలను, కార్పొరేట్ వ్యక్తులను వాళ్ళని అభివృద్ధి కోసమే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినట్టుగా ఉంది తప్పితే పేదవాడు అట్టడుగు దరిద్ర రేఖకు దిగువగా జీవిస్తున్నటువంటి పేదవానికి ఎక్కడా కూడా ప్రయోజనం చేకూర్చే విధంగా కూడా ఈ బడ్జెట్ లేదని చెప్పేసి పూర్తిగా నిర్వీర్యమైనటువంటి బడ్జెట్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సంఘాల నాయకులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులకు కల్పించినటువంటి పన్నుల మినహాయింపు విషయంలో కూడా ఇది పూర్తిగా నమ్మశక్యంగా లేదు. ఇవి కొంతకాలం తర్వాత దీన్ని రద్దు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కేవలం రాజకీయ ప్రయోజనాలను ఆశించే కేంద్ర ప్రభుత్వం ఇలాంటి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. దీనివల్ల ఎవరికి ఉపయోగం అవుతుంది? పేద ప్రజలు జీవించగలరా? వారి అభివృద్ధికి ఇది సహకరిస్తుందా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వారికి పంట రుణాలను కూడా కల్పించలేకపోతుంది, వారికి గిట్టుబాటు ధర లేదు, పంట నమ్ముకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మరి ఇటు రేషన్ బియ్యానికి సంబంధించి ఎలాంటి అంశాలను ముందుకు తీసుకెళ్తారు? పేదవానికి కడుపు నింపడం కోసం వాడికి కూడిపెట్టేటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తిగా పరిగణలోకి తీసుకున్న Nirmala sitharaman ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది? తెలంగాణ రాష్ట్రానికి నిధులను కేటాయించడంలో పూర్తిగా బీజేపీ వైఫల్యం చెందింది. ఖచ్చితంగా మేము దీని మీద ఉద్యమిస్తాము. ఖచ్చితంగా ఈ ఏదైతే బడ్జెట్ ఉందో దీని మీద పునఃసమీక్ష చేయాలి. ఖచ్చితంగా దీనిని మరి కొంత అభివృద్ధి చేసే విధంగా కూడా తెలంగాణకు నిధులు కేటాయించాలి.
అధ్యక్షులకు మహాసభకు మహాధర్నాకు హాజరైనటువంటి వివిధ జిల్లాల నుంచి హాజరైనటువంటి అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మీ అందరికీ తెలంగాణ గిరిజన సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
లేకపోతే ఖచ్చితంగా కూడా మేము ఉద్యమిస్తాము, దేశవ్యాప్తంగా కూడా ధర్నాలు చేపడతామని చెప్పేసి కూడా ఈ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితులకి దీనికి సంబంధించి కూడా అనేక విపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు కూడా మద్దతు ప్రకటిస్తున్నాయి.
వేదిక మీద నాకంటే మాట్లాడిన పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు.
ఖచ్చితంగా తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని పూర్తిగా మేము ఎండగడతాము.
నేను గిరిజనులకు సంబంధించిన మాత్రమే మాట్లాడి నేను ఒకటే రెండు విషయాలు మాట్లాడి ముగిస్తా.
కేంద్ర మంత్రులుగా ఉండి బీజేపీ మంత్రులు ఏది మాటలకే పరిమితం అవుతుంది తప్పితే వారు ఇక్కడ సాధించింది ఏమీ లేదు.
ఈ దేశంలో 15 కోట్ల మందికి పైగా గిరిజనులు, ఆదివాసీలు ఈరోజు నివసిస్తా ఉన్నారు.
ఇందుకేనా మేము బీజేపీ ఎంపీలను గెలిపించుకుంది అని చెప్పేసి కూడా ఇటు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు.
ఈ 15 కోట్ల మందికి పైగా ఉన్నటువంటి గిరిజనులు, గిరిజన ఆవాసాలు, గిరిజన తండాలు, గూడాలు పరిస్థితి చాలా దయనీయంగా ఉన్న పరిస్థితికి వస్తా ఉన్నారు.
సో ఏదేమైనప్పటికీ కూడా మారుతున్న తాజా రాజకీయ సమీకరణాల మధ్య కేవలం ఈ బడ్జెట్ పూర్తిగా విఫలమైనటువంటి బడ్జెట్ గానే దీన్ని పరిగణిస్తున్నాము. ఖచ్చితంగా ఈ బడ్జెట్లో మార్పులు చేయాలని చెప్పేసి కూడా వారు తీవ్రంగా కూడా విమర్శిస్తున్న పరిస్థితులు. సో మరి చూడాలి రాబోయే కాలంలో మరి ఇటు జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్కి సంబంధించిన ధర్నాల విషయంలో మరి కేంద్రం వెనక్కి తగ్గుతుందా, పూర్తిగా ప్రయోజనకరమైనటువంటి బడ్జెట్ను మళ్ళీ ప్రవేశపెడుతుందా, పునః సమీక్షిస్తుందా, ఇలాంటి అనేక అంశాలను కూడా ఇక తెలియాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడాయని చెప్పాలి. ఇక చూద్దాం మరి బడ్జెట్ విషయంలో కేంద్రం పూర్తిగా ఏవైతే లొసుగులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని అభివృద్ధి చెందేటువంటి సమాజం కోసం పూర్తి సంపన్నమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టాలని పొలిటికల్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.